సో అందరికీ hi, welcome to U V K gaming. మనకు బీజిఎంఐలో త్రీ పాయింట్ వన్ అప్డేట్ వచ్చింది కదా. సో ఈ త్రీ పాయింట్ వన్ అప్డేట్లో మనకు కొన్ని అచీవ్మెంట్స్ అయితే యాడ్ చేసారు. సో అచీవ్మెంట్స్ అనేది మనం ఈ వీడియోలో ఈజీగా ఎట్లా కంప్లీట్ చేసుకోవాలో, సింపుల్గా ఎట్లా కంప్లీట్ చేసుకోవాలో చెప్తాను. సో కాబట్టి వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్నే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అన్నమాట. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో ఇప్పుడు మనకు అచీవ్మెంట్స్ ఏమేమి వచ్చినాయో చూద్దాము. మనకు బీజిఎంఐ త్రీ పాయింట్ వన్ అప్డేట్లో జస్ట్ ఏం లేదు, మీరు రైట్కి స్వైప్ చేయండి. సో రైట్కి స్వైప్ చేస్తే మనకైతే ఇట్లా ఓపెన్ అవుతుంది. మన నేమ్ పక్క పాయింట్ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకు హానర్ అని చెప్పేసి ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అండ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు హోమ్ కింద త్రీ లైన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు మనకు టూ అచీవ్మెంట్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఒకటి విష్ మాస్టర్ అండ్ ఇంకోటి స్కై హై ట్రావెలర్ అన్నమాట. సో ఈ రెండు అచీవ్మెంట్స్ అయితే మనకు కొత్తగా యాడ్ చేశారు త్రీ పాయింట్ వన్ అప్డేట్లో. సో విష్ మాస్టర్ అంటే మనకు నింబస్ ఐలాండ్స్ ఉంటాయి కదా, దాంట్లో దిగి మనము జీనీని అయితే త్రీ సార్ త్రీ టైమ్స్ మనము బయటికి రప్పియాలన్నమాట. అండ్ స్కై హై ట్రావెలర్లో మనకు సబ్ మిషన్స్ అనేది ఫోర్ ఉన్నాయి. సో ఆ ఫోర్ మిషన్స్ అనేది మనం ఒకటే మ్యాచ్లో కంప్లీట్ చేసుకోవచ్చు. అది చెప్తాను ఎట్లా చేయాలో. సో ఫస్ట్ మనం ఈ అచీవ్మెంట్స్ కంప్లీట్ చేయాలంటే మనకు కొత్తగా థీమ్ మోడ్ అయితే వచ్చింది కదా. సో ఆ థీమ్ మోడ్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మనకు లక్కీ విషయం ఏంటిదంటే మనకు అన్ర్యాంకుల్లో సో మనకి ఈ థీమ్ మోడ్ అనేది తీసుకొచ్చారు. సో మీకు పాయింట్స్ పోకుండా మీరు ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట ఈ అచీవ్మెంట్ అనేది. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మనం ప్లేన్లోకి రాగానే మనకు టూ నింబస్ ఐలాండ్స్ అయితే ఉంటాయి అన్నమాట మ్యాప్లో. సో మీరు ఫస్ట్ నింబస్ ఐలాండ్లోకి అయితే దిగకండి, ఎందుకంటే చాలా మందికి ఆడనే దిగుతారు కాబట్టి. సో మీరైతే ఆడ దిగకండి. మీరు సెకండ్ నింబస్ ఐలాండ్ ఉన్న చూడండి లాస్ట్కి ఫస్ట్ పాత్ అంటే మనకు ప్లే ప్లేన్ పాత్లో రెండు ఉంటాయి. సో ఫస్ట్ ఫస్ట్ ఒక నింబస్ ఐలాండ్ అనేది ఫస్ట్లో ఉంటుంది, ఇంకొక నింబస్ ఐలాండ్ అనేది మనకు లాస్ట్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు లాస్ట్లో ఉన్న సెకండ్ నింబస్ ఐలాండ్ అనేది. సో మీరైతే ఫస్ట్ నింబస్ ఐలాండ్లో దిగకండి, సెకండ్ నింబస్ ఐలాండ్లో దిగండి. ఎందుకంటే అలా only three three members four members and అప్పుడప్పుడు ఎవరు దిగనే దిగడు అన్నమాట అలా. సో అందుకని చెప్తాను మీరు సెకండ్ నింబస్ ఐలాండ్లో అయితే దిగండి. సో ఇప్పుడైతే నేను సెకండ్ నింబస్ ఐలాండ్లో అయితే దిగిన అన్నమాట. సో మనం ఫస్ట్ మిషన్ ఏం కంప్లీట్ చేయాలంటే ఇప్పుడు నేను చెప్పేది స్కై హై ట్రావెలర్ మిషన్ అన్నమాట. సో ఫస్ట్ మిషన్ వచ్చేసి మనకు గ్రనైట్ ఉంటుంది, మ్యూజిక్ గ్రనైట్ అయితే ఉంటుంది. సో ఈ గ్రనైట్ అనేది మనం జస్ట్ త్రో చేయాలి. ఇప్పుడు నేను త్రో చేస్తాను చూడండి. ఇది అనేది మనకు గోల్డ్ కలర్లో ఉంటుంది ఈ గ్రనైట్. జస్ట్ త్రో చేయండి, త్రో చేసి అలా పోయి బయటికి రండి, అంతే అయిపోయింది. మనకు స్కై హై ట్రావెలర్లో ఒక మిషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకు ఫోర్ మిషన్స్ ఉంటాయి కదా, సో ఫోర్ మిషన్స్లలో ఒక మిషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మిషన్ వచ్చేసి మనం పోర్టల్ క్రియేట్ చేయాలన్నమాట. సో ఇట్లాంటి బాక్స్లు అయితే ఉంటాయి మనకు నింబస్ ఐలాండ్లో. వాటిని ఓపెన్ చేస్తే మనకు పోర్టల్ క్రియేట్ చేసేటివి ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాకు ఒకటి అయితే వచ్చింది. జస్ట్ ఏం లేదు, ఇది ఎక్విప్ చేసుకొని ఒక పోర్టల్ అనేది క్రియేట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను క్రియేట్ చేస్తాను చూడండి. ఇట్లా మనము పోర్టల్ క్రియేట్ చేసి ఈ పోర్టల్కి వెళ్ళి అటుకెళ్ళి ఇటు ఇటుకెళ్ళి అటు ఒకసారి అయితే తిరగాలన్నమాట. ఇప్పుడు నేను పోతాను చూడండి, ఇటుకెళ్ళి ఇటు వచ్చిన అండ్ మళ్ళీ ఒకసారి మీరు ఇటుకెళ్ళి అటు పోండి.
సో అంతే అన్నమాట, మనకు స్కై హై ట్రావెలర్లో సెకండ్ మిషన్స్ కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మిషన్ వచ్చేసి మనకు పడవలు పోతా అంటే పైన మీకు ఇక్కడ చూసుకోవచ్చు పడవలు పోతానే. సో ఎప్పుడైతే మనకి పోర్టల్ ఓపెన్ అవుతుందో, సో ఆ పోర్టల్ ఓపెన్ అయినప్పుడు మనకు మ్యాప్లో చూపెడుతుంది అన్నమాట, టైం అయితే చూపెడుతుంది. సో ఇక్కడ పడవ దగ్గర రాగానే మనకి ఇట్లా పోర్టల్ అయితే ఓపెన్ అయ్యి ఉంటుంది. సో జస్ట్ మీరు దాని దగ్గర పోయి ఓపెన్ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేసిన. సో ఇక్కడికి వచ్చేసి యూజ్ మీద క్లిక్ చేయాలి. సో యూజ్ మీద క్లిక్ చేస్తే మనము ఈ పడవ లోపలికైతే పోతాము. సో ఇప్పుడు నేను పోతాను చూడండి. సో అంతే అన్నమాట, మనకు థర్డ్ మిషన్స్ కంప్లీట్ అయిపోయింది అన్నమాట. సో ఇంత సింపుల్గా కంప్లీట్ అయింది చూడండి. సో మనకు మ్యాప్లో చూపెడుతుంది అన్నమాట ఈ బోట్ అనేది ఎక్కడ ఆగిందని చెప్పేసి ఒక టైమర్ అయితే చూపెడుతుంది. ఆ టైమర్ దగ్గర పోయి మీరు జస్ట్ యూజ్ మీద క్లిక్ చేయండి, బోట్ లోపలికైతే వచ్చేస్తారు. గంతే అన్నమాట, మనకి ఈ మిషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. అండ్ స్కై హై ట్రావెలర్లో ఇంకొక లాస్ట్ మిషన్ అయితే ఉన్నదన్నమాట. సో ఈ లాస్ట్ మిషన్ మనం కంప్లీట్ చేయాలంటే సో మనం ఈ ర్యాంగిల్లో దిగంగానే మనకు ఒక మ్యాప్ అయితే ఎక్విప్ చేసే వస్తుంది. సో దాన్ని అయితే మీరు ఇట్లా యూజ్ చేయాలి. సో యూజ్ చేస్తే మనకు మ్యాప్లో ఇట్లా మనకు ఇంటూ మార్క్స్ అయితే చూపెడుతుంది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాకు ఫోర్ ఇంటూ మార్క్స్ అయితే చూపెడుతుంది. సో దాంట్లో మీరు ఏదో ఒక దగ్గరికి అయితే పోండి. సో నాకు దగ్గర ఉన్నది వీడికైతే పోతాను అన్నమాట. సో మనం అయితే ఆడికి పోవాలి. సో నేను ఒక ఇంటూ మార్క్ దగ్గరికి అయితే వచ్చేసిన అన్నమాట. సో మనం ఆ ఇంటూ మార్క్ దగ్గర పోగానే మనకు ఇంటూ మార్క్ అనేది పెద్దగా అవుతుంది అన్నమాట. సో పెద్దగా అయి ఆ ఇంటూ మార్క్లో కొన్ని లొకేషన్స్ అయితే చూపెడుతుంది. ఆ లొకేషన్స్లలో మనకు కొన్ని బాక్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. సో నేనైతే ఒక ఇంటూ మార్క్ దగ్గరికి అయితే పోతాను. ఆ ఇంటూ మార్కులు అంటే పెద్ద ఇంటూ మార్కులు, చిన్న ఇంటూ మార్క్స్ అయితే ఉంటాయి. సో ఆడికైతే పోతాను. సో దాని దగ్గర పోగానే మనకు ఒక సౌండ్ అయితే వస్తుంది, ఒక రకంగా సౌండ్ అయితే వస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఇంటూ మార్క్ ఉన్నది. సో దీని దగ్గర పోయి జస్ట్ మనము యూజ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇట్లా తవ్వుతాడు అన్నమాట. సో తవ్వితే మనకు ఒక బాక్స్ అయితే వస్తుంది. సో ఈ బాక్స్ ఓపెన్ చేసేటప్పుడు మనకు జీనీ వచ్చింది అనుకోండి, మనకు ఒక కీ కావాలన్నమాట. సో జీనీ వస్తే ఆ కీ అనేది అలా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఓపెన్ చేసినా మనకు జీనీ అయితే రాలేదు కాబట్టి ఇలా కీ అయితే లేదని అర్థం అన్నమాట. సో కీ లేదు ఇలా. ఇప్పుడు మనం ఇంకో దగ్గరికి అయితే పోవాలన్నమాట. దీంట్లోనే అంటే ఈ సర్కిల్నే, ఈ ఇంటూ మార్కులనే మనకు ఇంకో పాయింట్ అయితే ఉంటుంది. సో ఆడికైతే పోతాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మ్యాప్లో మనకు చూపెడతా ఉంది. సో ఇడొక ఇంటూ మార్క్ అయితే ఉన్నది, దాని దగ్గరికి అయితే పోతాను. సో మనము ఆ ఇంటూ మార్క్స్ దగ్గరకు పోగానే మనకు కొంచెం సౌండ్ వస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి ఇంటూ మార్క్ ఉన్నది. సో ఇక్కడికి మనం మళ్ళీ తవ్వాలన్నమాట. సో తవ్వుతాను చూడండి. ఈ బాక్స్లో అయితే మనకు జీనీ లేడన్నమాట. జీనీ లేడంటే మనకు కీస్తో ఉండదు. సో మనకు కీ కావాలన్నమాట. సో ఇంకొక దాని దగ్గర పోతాను. ఇంకొకటి నా ఎదురుగా బాక్స్ అయితే ఉన్నది, ఆ బాక్స్ దగ్గరికి అయితే పోతాను. అవి నాకు అక్కడ అవపడుతుంది చూడండి, ఇట్లా మనకు బాక్సెస్ అవపడతాయి అన్నమాట. సో ఆ బాక్స్ దగ్గరికి అయితే పోతాను.
ఈ బాక్స్ దగ్గరకు వచ్చేసి మళ్ళీ యూజ్ మీద క్లిక్ చేస్తాను చూడండి, ఓపెన్ మీద క్లిక్ చేస్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు జీనీ వచ్చిండు. సో జీనీ వచ్చిందంటే మనకు ఈ బాక్స్ లోపల కీ ఉన్నదని అర్థం అన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు కీ అయితే వచ్చేసింది. సో మీరు బ్యాగ్లో చూసుకోవచ్చు, బ్యాగ్లో మనకు కీ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూడండి కీ పైన ఉన్నది చూడండి కీ అనేది. సో ఇప్పుడు మనకు కీ వచ్చింది కదా. సో కీ రాగానే మనం మ్యాప్లో చూసుకుంటే కొన్ని లొకేషన్స్ అనేది గ్లో అవుతా ఉంటాయి అన్నమాట. ఒక పెట్ట లెక్కుండి గ్లో అవుతాను. ఇక్కడ మీకు మార్క్ పెట్టిన చూడండి. సో ఆ లొకేషన్స్లలో ఏదో ఒక లొకేషన్కి అయితే పోవాలన్నమాట. సో నేనైతే ఒక లొకేషన్కి అయితే వచ్చేసిన. సో ఇక్కడ మనకు వెలుగుతాను చూడండి. సో ఇక్కడ ఈ లొకేషన్కి వచ్చేసి సో దీని దగ్గరికి వచ్చేసి జస్ట్ మీరు ఓపెన్ మీద క్లిక్ చేయండి. సో ఓపెన్ మీద క్లిక్ చేస్తే మనకు రైట్ సైడ్ డోర్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు డోర్ ఓపెన్ అవుతుంది చూడండి. సో జస్ట్ మీరు డోర్ ఓపెన్ కాగానే దీని లోపలికైతే పోండి. గంతే మనకు ఈ అచీవ్మెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. స్కై హై ట్రావెలర్ అచీవ్మెంట్ అనేది టోటల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఒక్క మ్యాచ్లో మనం ఈ అచీవ్మెంట్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట చాలా ఈజీగా. అండ్ సెకండ్ అచీవ్మెంట్ వచ్చేసి మనకు విష్ మాస్టర్ అన్నమాట. సో ఈ అచీవ్మెంట్ కంప్లీట్ చేయాలంటే చెప్పినా కదా, సెకండ్ నింబస్ ఐలాండ్లో మీరైతే దిగాలన్నమాట. సో మనకు ప్లేన్ పాత్లో టూ నింబస్ ఐలాండ్స్ అయితే ఉంటాయి. సో ఫస్ట్ నింబస్ ఐలాండ్లో కాకుండా సెకండ్ నింబస్ ఐలాండ్లో అయితే మీరు దిగాలి. దిగిన తర్వాత మనకు మ్యాప్ కింద ఒక టైమర్ అయితే అవపడుతుంది. ఆ టైమర్ అయిపోయిన తర్వాత మనము ఓపెన్ చేయడానికి అయితే వస్తుంది అన్నమాట జీనీని. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే చాలా ఎనిమీస్ ఉంటారు కదా. సో మ్యాక్సిమం నింబస్ ఐలాండ్లో సెకండ్ నింబస్ ఐలాండ్లో only three members or four members అయితే ఉంటారు. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే మనకు పోర్టల్స్ క్రియేట్ చేసేటివి ఉంటాయి కదా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు నా చేతిలో ఉన్నది. సో ఈ పోర్టల్ క్రియేట్ చేసే దాంతోనే జస్ట్ ఆ జీనీ ల్యాబ్ దగ్గరికి అండ్ మీ దగ్గరికి ఒక పోర్టల్ క్రియేట్ చేసుకొని తొందర తొందర పోయి అడిగి ఆ జీనీని అయితే మీరు ఓపెన్ చేసి అంటే జీనీని వచ్చేటట్టు చేసుకొని మళ్ళీ పోర్టల్కి వెళ్ళి బయటకు వచ్చేయండి. ఇట్లా మీరు చేసుకోండి. సో మస్తు సింపుల్గా అయిపోతుంది ఈ అచీవ్మెంట్ అనేది. ఇట్లా త్రీ మ్యాచెస్లలో చేయాలన్నమాట. ఇట్లా మనం జీనీని బయటికి రప్పియాలి త్రీ మ్యాచెస్లలో. మ్యాక్సిమం మనకు సెకండ్ నింబస్ ఐలాండ్ ఉంటుంది కదా, మనకు ప్లేన్ పాత్లో సెకండ్ నింబస్ ఐలాండ్ ఉంటుంది కదా. సో దాంట్లో అయితే ఎనిమిస్ అయితే మ్యాక్సిమం దిగరన్నమాట. సో దిగితే only three members or four members దిగుతారు. ఇప్పుడు చూసుకోండి, నేను ఇప్పుడు సెకండ్ టైం దిగితే ఒక్కలే దిగిర్రు, అది నేనే అన్నమాట. సో అండ్ ఇట్లా పోర్టల్ చేసుకొని తొందరగా అయితే పోతాను నేను, ఇడికెళ్ళి అడిగి పో ఎందుకు పోవడం అని చెప్పేసి. సో పోర్టల్ చేసుకొని ఇడికెళ్ళి అడిగితే తొందరగా పోతాను అన్నమాట. అండ్ ఇట్లా మీరు పోర్టల్కి వెళ్ళి స్మోక్స్ వేసుకోవచ్చు. సో కొంచెం మీకు స్మోక్స్ అనేది ఉంటాయి అన్నమాట కవర్గా. సో మళ్ళీ సెకండ్ టైమ్స్ నేను జీనీని అనేది రప్పించిన. సో చాలా సింపుల్గా ఇట్లా అయిపోతుంది అన్నమాట. థర్డ్ టైం అయితే గమ్మత్ అన్నమాట. ఎనిమి అనేది అక్కడనే చుట్టూ క్యాంప్ చేస్తాడు. నేను పోర్టల్ క్రియేట్ చేసిన, ఇక్కడ మీరు చూసుకోవచ్చు పోర్టల్ అనేది క్రియేట్ చేసిన. క్రియేట్ చేసి నా దగ్గర మూడు స్మోకులు ఉంటే ఆ స్మోకులు అనేది ఆ పోర్టల్ త్రూ ఇసిరేసిన అన్నమాట. ఇక్కడ చూడండి.
ఇసిరేస్తా అంటే ఆ పోర్టల్ త్రూ అటు పోతున్నాయి అన్నమాట, ఆ పోర్టల్కి పోతున్నాయి. సో అటు పోయినాయి. ఇప్పుడు నేను కొంచెం వెయిట్ చేసి ఆ స్మోక్ల నుండి బయటకు వచ్చేదాకా వెయిట్ చేసి ఈ పోర్టల్ నుంచి అటు పోయినా. పోయి ఇక్కడ నేను ఈ జీనీని అయితే బయటికి రప్పించిన అన్నమాట. బయటికి రప్పించి ఎంబడే ఈ ఎంబడే మళ్ళీ ఈ పోర్టల్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసిన. సో వాడు అక్కడ మాక్టైల్ అవన్నీ ఎత్తాను అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎనిమి అనేది, మీరు అక్కడ చూడండి మీకు అర్థమైపోతుంది. వాడు మాక్టైల్ గ్రానైట్లు అన్నీ ఎత్తాడు ఆడ, కాకపోతే నేను అక్కడ లేనే లేను. సో ఇట్లా మనము సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట ఈ అచీవ్మెంట్స్ అనేది. సో నాకైతే టూ అచీవ్మెంట్స్ అనేది కంప్లీట్ అయిపోయినాయి. సో మీరు సో సింపుల్గా ఈ టూ అచీవ్మెంట్స్ అనేది కంప్లీట్ చేసుకోండి. సో మ్యాక్సిమం మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఎట్లా కంప్లీట్ చేసుకోను నేను ట్రిక్స్తో సహా చెప్పినా అన్నమాట. సో ఈ ట్రిక్స్ అనేది నేను సొంతంగా నేను ట్రై చేసిన అన్నమాట. ఎందుకంటే నాకు చాలా టైం స్పెండ్ చేయాలంటే కొంచెం చిరాకు అన్నమాట, అందుకే ఈ ట్రిక్స్ అనేది యూజ్ చేస్తాను నేను. సో ఇవన్నమాట అచీవ్మెంట్స్ గురించి అనేది. సో నాకైతే అచీవ్మెంట్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి. సో మీరు సో ఈ ట్రిక్స్ యూజ్ చేసుకుని ఈజీగా అచీవ్మెంట్ అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఇదన్నమాట వీడియో అనేది. అండ్ అట్లనే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. అండ్ అట్లనే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఈ వీడియోని.